జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే మేమంతా నీ వెంటే.
ఎగరేస్తారు యుద్ధంలో చూడు, రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడజాలవు కళ్ళు సీమల దండు, ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, జననేతకు జెండలెత్తెరా, తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింహం కదిలిందిర సిద్ధానికి నేడు.
ఉన్నారు జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. జగన్ మీద ఒక రాయి విసిరి.
तेरह तारीख को फैन की निशानी पर वोट डालकर भारी मेजोरिटी से हमारे एमएलए साहब को जिताना चाहिए, क्योंकि एसटी बीसी माइनॉरिटी को हर वक्त काम करने वाला है। ये पार्टनर चाहिए चित्त यहाँ पर वोट पूछने का हक नहीं। फिर भी हमारे मुसलमानों को कब्जा करा एमएलए के शिकायत कर रहे, ये कोई नहीं मानना। अगर मैं बोलता बोलना चाह रहा हूँ, फैन को डालकर भारी मेजोरिटी से हमारे एमएलए साहब को जिताना चाहिए। मैं ये मौका दिए, मैं सबको बहुत शुक्रिया अदा करता हूँ। अस्सलाम।
మళ్ళీ హాస్పిటల్లో పోయి కూర్చోవలసిందే అని ఈ ముఖంగా తెలియజేస్తున్నాను. మరి మన వార్డులో కూడా ఈరోజు ఎక్కడో మన వార్డులో లేని వ్యక్తులు, ఊరు బయట ఉండే వ్యక్తులు వచ్చి మన గేర్లో ప్రచారం చేస్తున్నారు. మీరు ఇది కూడా గమనించాలి. వార్డులో ఎవరు అందుబాటులో ఉంటారో ఎవరు లేదు అని తెలుసుకోవాలి. కాబట్టి ఊరు బయట వచ్చే వాళ్ళని ఊరు బయటే ఉండండి అని మీరు అందరూ వాళ్ళు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు చెప్పాలని కూడా కోరుకుంటున్నాను. మనకు దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న రెండు వేల వంద పట్టాలు దాదాపు మూడు వందలు ఇప్పించిన ఘనత మన సాయన్నకే దక్కుతుందని ఈ సభముఖంగా మరి తెలియజేస్తున్నాను. మరి ఇంకా మిగిలిన మిగిలిన పట్టాలు కూడా అవి కూడా న్యాయం చేస్తామని చెప్పారు అన్నగారు. కాబట్టి మన అభివృద్ధి, మన పట్టాలు ఇప్పించే బాధ్యత సాయన్నదని కూడా తెలియజేస్తున్నాను. ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम। S C, S T, B C, minority सो भाइयों को मैं एक गुजारिश कर रहा हूँ, हमारे गांव को आधुनिक अड्डे को ये गोरा मामू आया है चित्तूर जिला से, चित्तूर जिला से गोरा मामू आया है। ये गोरा मामू आते एमएलए बन तो बोल रहा है, एमएलए बनने का सवाल नहीं। S C, S T, minority, B C और सब लोग सायन्ना की मेजोरिटी है, सायन्ना का अड्डा है, आदोनी सायन्ना का अड्डा है। ये वोट किसी को नहीं जाएगा। ये फूल का हाथ, ये फूल बता के ये व्यक्ति दस दिन में एमएलए बन रहा हूँ, पंद्रह दिन में एमएलए बोल रहा हूँ, वो चित्तूर जिला को जाने को थे बोल रहे, इधर कोई भी नहीं जीतेगा, कोई भी नहीं रुकेगा। वही फूल उसके कान में रख के भेजते बोल के हमारे लोगों को गुजारिश है, ये हाथ का फूल इसके कान में रख के चित्तूर जिला को भेजा। ये जरूर याद करना हमारे मुसलमान भाइयों, एस टी बी सी सब का बोल रहे हो।
है उसके विद्धम को हमें सिद्धम है, आदोनी पब्लिक सिद्धम है। मैं गुजारिश करता हूं हमारे भाई भाइयों से, ये वोट बहुत कीमती वोट है। S C S T B C minority का वो समझता है गोरा मामो हमारे सबके वोट पड़ती बोल को, उसे क्या करने का हमारी मेजोरिटी बता को तेरह तारीख को उसे चित्तूर जिला गड्ढा को लेकर छोड़ देना। इधर हमारे अड्डे में कलम नहीं देना, जगह नहीं देना। में आदोनी जिला में हमारे आदोनी के चार लीडर है। फर्स्ट एक सायन्ना, दो मीनाक्षी नायडन्ना, तीनों मल्लप्पा ना, चारों प्रकाश अन्ना। इतनी अनुमानम कराए परसों मीटिंग को, दिल्ली से उनका आदमी आ रहा तो उनको नीचे ठहरा करके उनके आदमी से मीटिंग करा। पूरी फिलअप ये कार्यकर्ता टीडीपी बीजेपी जनसेना को क्या फीलिंग आ रहा है कि नहीं के हमने फीलिंग आ रहा है हमारे गांव के लीडरों को मालूम करें हम। उन अभी जगह देख लो, उन अभी हमारे आत्मा को दूर कर रहे। उन पर से जीता तो उन गेट के बाहर ठहरा करता हमारे लीडरों को। हमारे आधुनिक के लीडर चार है, वो चार हमारे आदमी है, वो बाहर का आदमी है तो वोट नहीं देना। वो टीडीपी वाले रहते या जनसेना वाले रहते या बीजेपी वाले रहते, प्रकाश अन्ना की ब्याज वो आदमी सीधा नहीं है। ये गोरा मामो कोई बाता कर रहा है, जगन्नाला का नहीं जाता, उधर का नहीं जाता, कहीं का भाई कर रहे दस हजार का प्लाट देखो ये होता, ये कब्जा करा वो कब्जा करा, क्या तू डेवलप करने आया क्या बदनाम करने आया? पब्लिक को मालूम है सब पे। तेरह तारीख को वोट डाल को तेरे कान में फूल रखो, चित्तूर जिला छोड़ के आते। ये मेरा वास्ते सबको सलाम वालेकुम, बिसरे नजर वोट डालो।
అది నా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. బటన్ వచ్చినప్పుడు సౌండ్ వస్తుంది, ఈ శబ్దం రావాలా. ఈ శబ్దం వస్తే ఓటు పడినట్ల. ఈ బటన్ వచ్చి శబ్దం వస్తేనే ఫ్యాన్ గుర్తు అక్కడ పడుతుంది. అది బాగా గమనించండి. ఊరికే వచ్చేసాం అని చెప్పేసి వచ్చేస్తే కనుక ఓటు పడినట్ల, తర్వాత ఓటును వాళ్ళు వేసుకోగలుగుతారు. అందుకే అలాంటి సమస్య లేకుండా ఉండాలంటే మీరంతా కూడా బటన్ ఒత్తి ఆ ఫ్యాన్ గుర్తు పడినప్పుడే మీరు అక్కడి నుంచి రావాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇక రెండు ఇస్తారు, ఇట్లాంటి రెండు ఇస్తారు. ఈ రెండిట్లోన ఒకటి మూడో నంబర్లోన మన రా ఎంపీ గారిది, నాలుగో నంబర్లో రెండో ఈవీఎంలో నాలుగో నంబర్లో మంది మన ఫోటో ఉంటుంది. ఆ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఉద్యోగాలు కూడా ఉద్యోగస్తులు కూడా ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలకే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు జీతాలు వస్తూ ఉన్నాయి, పెన్షన్ పెన్షన్ వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గిన ఈ స్కీములు పెడితే సంవత్సరానికి కూడా మా జీతాలు రావని చెప్పేసి తెలుసుకున్నారు. అందుకే ఈరోజు వాళ్ళంతా కూడా జగన్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో మీరంతా కూడా మహిళలు కూడా ఇది బాగా ప్రచారం చేసి రెండు ఓట్లు ఫ్యాన్కేసి అందరూ కూడా చల్లగా నిద్రపోదామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి బీజేపీ మతతత్వ పార్టీ నాయకుల్ని తరిమి కొట్టేదానికి రెడీగా ఉన్నారు. మే పదమూడవ తారీఖున మీరంతా కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. దయచేసి ఇంట్లో ఉందాంలే ఏమిస్తాంలే అనుకోవద్దండి. ఎప్పుడు కూడా మంది ఫిఫ్టీ పర్సెంట్ పై ఫిఫ్టీ టూ పర్సెంట్ వస్తాను. దయచేసి దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్న రావాలా. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే మనం గ్యారెంటీగా యాభై వేల పైనే మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ నాయకుల సపోర్ట్ ఎవరంటే మీనాక్షి నాయుడు. మీనాక్షి నాయుడు కథ మర్చిపోయినాను నేను. ఏదున్నా మీలాంటి వాళ్ళంతా కూడా నన్ను నమ్ముకొని ఉన్నారు, సంతోషంగా ఉంటుంది పార్టీ పరంగా. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు మీనాక్షి నాయుడు? సీట్ రాలే. మీనాక్షి నాయుడు సీట్ రాకపోతే బీసీలకి ఇవ్వాలంటాడు. మళ్ళీ రెండు వేల నాలుగులో బీసీకి ఇచ్చినారు, తొంభై తొమ్మిదిలో ఎనభై తొమ్మిదిలో బీసీకి ఇచ్చినారు. ఆ రోజు ఏమో నువ్వేం చేస్తావో ఏమో నీకు తెలుసు, ఈరోజు ఏమో నీకు రాలేదు కాబట్టి బీసీకి ఓటేయమంటావు. మన ఊరోడా, మన జిల్లావాడా, మన చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ఓటేయమని చెప్పే సంగతి చూస్తావంటే నాలా నన్ను నమ్ముకున్న వాళ్ళంతా కూడా నువ్వు నేనే ప్యాకేజ్ తీసుకుంటాను, నేనే ప్యాకేజ్ తీసుకుంటాను, నా వాళ్ళకి ఏమిస్తావు? నీవు ప్యాకేజ్ తీసుకుంటావు, నీ వాళ్ళకి ఏమిస్తావు? నిన్ను నమ్ముకున్న కార్యకర్తలకి నాయకులకి ఏమిస్తావు? నీవు మాత్రం మూడు కోట్లు దండుకొని నువ్వు ఐదు కోట్లు అడిగితే మూడు కోట్లు ఆల్రెడీకి ఇచ్చినారు. మూడు కోట్లు ఇస్తే ఏమవుతుందంటే పెద్దగా నోరు తెరుస్తావు, ఏయ్ నేను గాజులు వేసుకోలేదంటావు. డబ్బు ఎప్పుడైతే తగ్గిందంటే నీవు ఏమి మాట్లాడు. రోజు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాను, మూడు కోట్లు తీసుకొని రోజు కూడా కుటుంబానికి నూరు లక్ష రూపాయలు ప్రచారం కోసం ఇస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఆదరణ బాగా గమనించుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా గమనించాలా, ఏ రకంగా కూడా మల్లప్పకి డబ్బులు ముట్టినాయి. ఇక మిగతా చుట్టుపక్కల వాళ్ళకి ముట్టలేదేమో తెలియదు కానీ వీళ్ళది మాత్రం బయటకు వచ్చింది. మల్లప్పకేమో ఒకటంట, మన మీనాక్షి నాయుడికి మూడంట, రోజు లక్ష రూపాయలు ఆయన ఖర్చు అంట, ఈయనకి ఇరవై ఐదు వేలు ఖర్చు ఇస్తా ఉన్నారంటే మళ్ళీ ఈరోజు ఈ పరిస్థితిలో ఈ మీనాక్షి నాయుడు నమ్మచ్చా అని చెప్పేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఆలోచించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ప్యాకేజీలతో ఈరోజు ఈ రాష్ట్రంలో ప్యాకేజీలతో నడుస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. ఆ పరిస్థితి గమనించాలని చెప్పేసి మీ అందరు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి గమనించాలి మనం కూడా, కోట్ల ప్రకాష్ రెడ్డి ఎవరు? కోట్ల భాస్కర్ రెడ్డి కొడుక.
ఎప్పుడు నిలబడినాడు? తొంభై తొమ్మిదిలో పోటీ చేసినాడా? తరిం తరిం కొట్టినారా ఆ రోజు? లోకల్ కాదని పదహారున్నర వేలతో ఓడించిన పరిస్థితి ఉందే. మళ్ళీ భాస్కర్ రెడ్డి కొడుకునే ఓడిస్తే నువ్వు చిత్తూరు జిల్లా నుంచి వచ్చి బీజేపీ పార్టీ తరబడి మతతత్వ పార్టీ తరపున నిలబడి నీకు ఎన్ని ఓట్లతో నిన్ను తరిమి కొట్టాలో చెప్పు. జగన్మోహన్ రెడ్డి నూట నలభై సార్లు బటన్లు వస్తే రెండు సార్లు మా వాళ్ళు బటన్లు వస్తే నిన్ను తరమకపోతే నేనేమైనా కూడా చెప్తాను. నువ్వు నిజంగా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కబ్జా చేశాడని, నువ్వు నిజంగా మగాడైతే ఒక్కవాడిని పిలిచి ఒక్కడిని పిలుచుకోరా. కబ్జా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కొడుకు కానీ చేసిన ఒక్కడిని పిలుచుకొస్తే రాజకీయాలకే దూరంగా ఉంటా. నీ మా నీలాంటి నీచలో ఎక్కడి నుంచో వచ్చి నీ బతుకుకి ఈరోజు ఇన్ని అబద్ధాలు చెప్తా ఉన్నావే, ఇప్పుడే ఇన్ని అబద్ధాలు చెప్తావంటే నీకు మీసాలు లేవు. ఆ విధంగా ఉన్నావు నువ్వు, పక్కన మీసాలు తిప్పుతావు, నువ్వు మగాడేనేమయ్యా నువ్వు. ఛీ, నీ బతకేసరా, నీ బతకిదే. మీసాలు తిప్పుతాం, మీసాలు సొంత మీసాలు ఇవి. నువ్వు పరిగెత్తికి పోతే మా ప్రజలు మన ఆదోనికి అగౌరవపరిచినట్లే. నేను ఖచ్చితంగా తరుము కొట్టి మా ఆదోని గౌరవాన్ని పెంచుతారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మగాడి మాదిరిగా మా వాళ్ళ మగతనం ఉన్న వాళ్ళు నిన్ను తరిమి కొట్టేది గ్యారెంటీ అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదున్నా రెండు ఓట్లు ఫ్యాన్ కేసి తప్పకుండా మంచి మెజార్టీ వచ్చి మన ఆదోని గౌరవం నిలపాలని చెప్పేసి కూడా మీ అందరూ కోరుకుంటూ జై జగన్.